సరే ములకల్ చెరువు నుంచి కాస్త ముందుకు వస్తే విజయవాడలో ఎక్కడైతే సిపి పర్యవేక్షణలో పోలీసులు పనిచేస్తా ఉన్నారు ఏసీపీ అయితే చంద్రబాబు నాయుడు గారి అడుగులకు మడుగులెత్తుతున్నాడో ఏసీపీ అయితే సిట్ పేరుతో గతంలో ఏమీ జరగకపోయినా కూడా తప్పుడు సాక్ష్యాలతో మా పార్టీ వాళ్ళను వేధించే కార్యక్రమాలు హెరాస్మెంట్ చేసే కార్యక్రమాలు చేస్తా ఉన్నాడో అదే విజయవాడ సిపి పర్యవేక్షణలో ఉన్న ఇబ్రహీంపట్నంలో మరో నకిలీ మద్యం ఫ్యాక్టరీ బయటపడింది ఇబ్రహీంపట్నంలో దొరికిన నకిలీ మద్యం దాదాపుగా ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై నాలుగు బాటళ్ళు రాష్ట్రంలో ఇక మిగిలిన చోట్ల అనకాపల్లి జిల్లా పరవాడలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది అమలాపురంలో ఇలానే మద్యం ఫ్యాక్టరీ బయటపడింది పాలకొల్లులో ఇలానే మద్యం ఫ్యాక్టరీలు బయటపడ్డాయి ఏలూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి రేపల్లెలో ఇదే మాదిరిగానే బయటపడ్డాయి నెల్లూరులో ఇదే మాదిరిగానే బయటపడ్డ పరిస్థితుల మధ్య ఈ నకిలీ మద్యాన్ని తయారీకి మొత్తం కూడా పరిగణలోకి తీసుకుంటే రాష్ట్రంలో కొన్ని లక్షల బాటిళ్ళు రాష్ట్రంలో కొన్ని లక్షల బాటిళ్ళు వీళ్ళు తయారు చేసేది వీళ్ళే డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ద్వారా వీళ్ళకి సంబంధించిన ప్రైవేట్ మాఫియా షాపుల్లోకు వీళ్ళకి సంబంధించిన బెల్ట్ షాపులకు వీళ్ళకి సంబంధించిన పర్మిట్ రూములకు ఇల్లీగల్ పర్మిట్ రూములకు అన్నిటికీ కూడా వీళ్ళే డిస్ట్రిబ్యూట్ చేసి అమ్ముతా ఉన్న